శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన అఖిల భారత ఒంగోలు జాతి జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు నిన్న న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని ఇవాళ సీనియర్స్ విభాగం అండి. ఈ యొక్క సీనియర్స్ విభాగం గౌరవనీయులు పెద్దలు శ్రీ చదిపిరాల నారాయణ రెడ్డి గారు, గౌరవ శాసనసభ సభ్యులు జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ చదిపిరాల భూపేష్ సుబ్బిరామరెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ మార్కెట్ చైర్మన్ అయినటువంటి గౌరవ సింగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారి పర్యవేక్షణలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి 14 జతల పోటీలో పాల్గొన్నాయి. మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ సుగ్గి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఎస్పీ సుగ్గి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లా వారు ఆ యొక్క 2811 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బోస్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా జ్వాలా బాహుబలి గిత్తల జత 2535 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించాయి. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారు 2518 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో వారసుల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కమైన్స్ గౌరవ గంధ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు 2368 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, నారపురెడ్డి మాధవరెడ్డి గారు, చిన్న కోవెల్ల వారు, మైలవరం మండలం కడప జిల్లా వారు 2252 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించాయి. ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బోస్ గుడికి హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, చిల్లేల గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారు 2250 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించడం జరిగింది. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాస్తవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి, యాడికి మండలం అనంతపురం జిల్లా వారు కమ్మాస్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రమేష్ బాబు యాదవ్, కన్నేవారిపల్లి కాలనీ, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు 1922 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతి సాధించాయి.
ఎనిమిదో బహుమతి సాధించిన వారు శ్రీ వెలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బోస్, కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, అఖండ పుల్లూరుది. ఆ యొక్క 1795 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి సాధించాయి. తొమ్మిదో బహుమతి సాధించిన వారు శ్రీ అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, బసరబాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు 1500 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతి సాధించడం జరిగింది. బహుమతి రాని జతల యజమానులు కూడా స్టేజ్ దగ్గరకు అందుబాటులో కావాలా? 5,000 రూపాయలు కన్సలేషన్ కూడా అందజేయడం జరుగుతుందండి. Right, okay.